నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం ఐదవ భాగం, రచయిత శ్వేతసాయి గారు. నెక్స్ట్ డే ఆర్వీని వెతుక్కుంటూ వెళ్ళి సారీ చెప్తుంది వితిక. ప్లీజ్ ఎవరికి చెప్పకు, ఇదలా డాడీకి చెప్పడం తప్పే కానీ నాకేం తోచలేదు అంటే వదిలే, ఇక్కడ నుంచి వెళ్ళు, నేను ఈరోజు క్లాస్కి రానంటుంది ఆర్వి. ఇదే గుర్తుపెట్టుకొని నిన్ను ద్వేషించను వితిక, కానీ ఈ విషయంలో నీ మీద కోపం మాత్రం ఎప్పటికీ పోదు అని ఆర్వి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళ కన్వర్జేషన్ విన్న అర్జున్ వాళ్ళ ప్రాబ్లం ఏంటో అర్థమై ఆమె వెనకే వెళ్తాడు. లైబ్రరీలో కూర్చొని బుక్ ఓపెన్ చేసిన ఆమె మనసు కుదుట పడకపోతే అలాగే బుక్ని కష్టంగా చూస్తూ ఉన్న ఆర్వి చేతి మీద చేయి వేసి వితిక తరపున నేను నీకు సారీ చెప్తున్నానని అంటూ ఆమె కళ్ళల్లోకే చూస్తూ చెప్తాడు. ఏమైంది, ఎందుకు నువ్వు సారీ చెప్తున్నావు, వితిక ఏం చేసిందని బాధని దాస్తూ అడుగుతుంది ఆర్వి. నాకు తెలుసు అంతా, మీరు మా మాట్లాడుకుంటుంటే విన్నాను, సారీ తన తరపున అంటుంటే అది విన్న ఆర్వి నీ తప్పైనా తన తప్పైనా ఒకటే అనుకున్నావు చూడు, రియల్లీ గ్రేట్ లవ్ రా అర్జున్, ఇంకా వదిలే, అది ఆదర్శ్తో చెప్పకు అని అతని చేయి విడిపించుకుంటుంది. బుక్ని చూస్తూ అమ్మా నాన్న విషయంలో ఎవరు ఇలా బిహేవ్ చేసినా నేను ఊరుకోను, నాకు ఉంది వాళ్ళే, నా వల్ల వాళ్ళకి ఏమీ ఇబ్బంది రాకూడదు, ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను, అలాగే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకూడదు. తను అలా అనగానే ఏదైనా జరిగిపోతుందా? మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero six seven six four seven two. అని అంటే కాదు కానీ వాళ్ళకి ఏమైనా చిన్న ఇబ్బంది వచ్చినా నేను భరించలేను. ఓకే, I understand. అక్కడే ఉంటే వితిక మీద కోపం పెరిగిపోతుంది, లేదా ఆ కోపం లేదన్నా అంటుందని ఇక్కడికి వచ్చేసిందని అర్థమైన అర్జున్ ఆ రోజు ఆర్వి తోడుగా లైబ్రరీలో ఉంటాడు. ఆర్వి అర్జున్ ఇద్దరు కలిసి చాలా పెండింగ్ వర్క్స్ ఇంకా రికార్డ్స్ అన్నీ ఫినిష్ చేస్తారు. కానీ క్లాస్లో ఉన్న వితిక ఆదర్శ్ వాళ్ళ గురించి ఆలోచన లేకుండా ఆ రోజు క్లాసెస్ డుమ్మా కొట్టి ఒకరికి తెలియకుండా ఒకరు సైడ్ కొట్టుకుంటూ ఉంటారు. ఆమె చూస్తూ ఉంటే అది గమనించిన ఆదర్శ్, ఏంటిది, నేను దాన్ని చూస్తున్నాను అనుకుంటే అదే నన్ను చూస్తుంది అనుకుని ఆమెను చూస్తూ ఉన్నప్పుడు చూపులు తిప్పేస్తాడు ఆదర్శ్. వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. ఆ రోజు కాలేజ్ అయ్యాక ఆదర్శ్, వితిక, అర్జున్ వాళ్ళని వెతుక్కుంటూ వస్తూ దారిలో ఏదో అడ్డు తగిలి కింద పడిపోతున్న వితికని పట్టుకుంటాడు ఆదర్శ్. ఆల్మోస్ట్ పడిపోయాను అన్న భయంతో గట్టిగా కళ్ళు మూసుకున్న ఆమెకి నడుముని బలంగా చుట్టుకున్న ఆదర్శ్ చేయి తాకగానే అమ్మయ్య నేను కింద పడలేదు అని శాంతించి కంగారు పడుతూ ఉంటుంది. ఆమె అలాగే ఉండి ఏమీ కాలేదు కదా అని తెలిసాక అతనిని చూస్తుంది వితిక. ఏమీ కాలేదు కదా నీకు అని అడిగితే ఆదర్శ్ని చూసి అతను పట్టుకున్న చోటును చూసి వదులు అని అంటుంది కళ్ళు దించి. అప్పటికే ఆమె చెంపలు ఎరుపు రంగు అలుముకుంటాయి. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఎవరో వెళ్తూ ఆదర్శ్ తగిలితే తేరుకున్న వాళ్ళు ఒకరినొకరు ఒక సెకండ్ చూసుకొని అర్జున్ ఆర్వి కోసం వెతుకుతారు. లైబ్రరీ నుండి బయటకు వస్తుంటే అందరూ కలిసి వెళ్ళిపోతారు. అర్జున్ ఎప్పుడు ఆఫీస్ టేకప్ చేస్తావని వాళ్ళ నాన్నగారు మహేంద్ర గారు అడిగితే, డాడ్ ఏంటిది నాకు ఇంకా టైం కావాలని ఖచ్చితంగా చెప్తాడు. ఎందుకండి వాడిని అలాగా ఫోర్స్ చేస్తారు మీరు? వారి స్టడీస్ కంప్లీట్ అయిన తర్వాత వాడు మీ మీరే కదా తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి అన్ని బాధ్యతలు అప్పచెప్పండి, ఇప్పటికి వదిలేయండి వాడిని అని వాళ్ళ ఆవిడ చెప్తే thanks అమ్మా అని ఆవిడ్ని వాటేసుకొని తన రూమ్లోకి వెళ్తాడు అర్జున్. కాసేపటికి కిందకు వచ్చిన అర్జున్, అమ్మా నేను ఆదర్శ్ దగ్గరికి వెళ్తున్నాను అని ఆవిడకి చెప్పి ఈ టైంలోనా అని ఆవిడ అడిగితే ఇప్పుడు అలా కాసేపు వెళ్ళొచ్చేస్తానని వెళ్తాడు. అతని ఫోన్ కాల్ చేస్తే ఎందుకో అది కలవదు. ఇక రూమ్కి వెళ్తాడు. బహుశా అది కలిసి ఉంటే విషయం వేరేలా ఉండేదేమో. బైక్ మీద వెళ్తాడు. అప్పుడే మెల్లిగా చీకటి పడుతూ ఉంటే ఈరోజు అతని దగ్గరే ఉండాలని అనుకుంటూ వెళ్తాడు రూమ్కి. అక్కడికి వెళ్ళిన అర్జున్ బయట ఉన్న వితిక స్లిప్పర్స్ చూసి ఇదేంటిది వితికవి కదా అనుకుని డోర్ తీసి లోపల చూసి షాక్ అవుతాడు. అతను చూసిన వితిక, అర్జున్ రా నేను ఆదర్శ్కి హెల్ప్ చేయాలని వచ్చానంటుంది. అవునా ఈ టైంలోనా అంటే అది తనకి హ్యాండ్ బాగాలేదు కదా, రోజూ ఫుడ్ తెచ్చిస్తున్నాను. అరే నాకు చెప్తే నేను తెచ్చేవాడిని కదరా అని ఆదర్శ్ వైపే చూస్తూ అడుగుతాడు. ఇద్దరు సైలెంట్ అయిపోతారు. అయినా ఈ టైంలో ఒకదానివే వచ్చావా, ఆర్వీ డ్రాప్ చేసిందా అని కంగారుగా అడుగుతాడు. లేదు ఆటోలో అంటే, అవునా ఒక్కదానివే ఆటోలోనా అని ఆమె భుజం పట్టుకుని దగ్గర తీసుకుని ప్రేమగా అడుగుతాడు అర్జున్. అతని కళ్ళలోకి చూస్తే ఆమె గురించి ఎంత కంగారు పడుతున్నాడో ఇట్టే తెలిసిపోతుంది. వాళ్ళిద్దరికీ అది ఎందుకో నచ్చదు. మొదటిసారి ఆమెని అర్జున్ ముట్టుకుంటే అస్సలు నచ్చట్లేదు. ఆదర్శ్కి ఎందుకో అతని మనసు మెలిపెట్టినట్టుగా అయిపోయింది. అది ఎందుకు తనకు అర్థం కావడం లేదు. అంబా అర్జున్ నువ్వు మా నాన్నలాగేంటి ఇంట్రాగేషన్ అంటూ విసుక్కుంటుంది వితిక. అది కాదురా, ఇంట్లో ఏమని చెప్పావు, మళ్ళీ మీ నాన్నతో ప్రాబ్లం అవుతుంది కదా అని అడిగాను అని ఆమె ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుంటూ తప్పుగా అనడం లేదు వితిక, నీకేమైనా అయితే నేను తట్టుకోలేనురా అని ఆమె కళ్ళల్లోకే చూస్తూ చెప్తాడు. ఆమెకి అది అస్సలు నచ్చలేదు అంత చేరువుగా అర్జున్ ఉండటం. ఇన్ఫ్యాక్ట్ ఆదర్శ్ కూడా అది నచ్చలేదు. అరే అదేమీ ఫీల్ అవ్వలేదులేరా వదిలేదాన్ని అని అతని చెయ్యి లాగి ఇంకా స్టార్ట్ అవ్ వితిక అని ఆదర్శ్ చెప్తాడు. పద నేను డ్రాప్ చేస్తా అని అర్జున్ ఆమె చేయి పట్టుకుంటే వద్దు ఏమీ కాదులేరా నేను వెళ్తానని వితిక చెప్తుంటే నేను డ్రాప్ చేస్తాను అంటే వద్దు నేను ఆటోలో వెళ్ళిపోతాను మళ్ళీ డాడీ చూస్తారు అర్జున్ అని కంగారుగా వెళ్తూ పడబోయిన వితికని అర్జున్ పట్టుకుంటాడు. ఏ వితిక నీకేం కాలేదు కదా అని వితికని అలాగే పట్టుకుని అడుగుతాడు అర్జున్. నువ్వు చూసి నడవవా అని కోపంగా అరుస్తాడు ఆదర్శ్. ఏం కాలేదని అర్జున్ చేయి విడిపించుకొని బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది వితిక. నాకు చెప్పాల్సింది కదరా నీకు ప్రాబ్లం ఉంటే అంటాడు అర్జున్. అది వచ్చి హెల్ప్ చేస్తోంది కదా అందుకే చెప్పలేదని ఆదర్శ్ చాలా నార్మల్గా చెప్తాడు. ఎందుకో అర్జున్ బాగా అప్సెట్ అవుతాడు. ఆదర్శ్ వితిక ఏంటో అర్థం కాదు అర్జున్కి. అక్కడ ఉండలేక బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. అయినా ఒక్కటే ఆమె ఆటోలో ఎలా వెళ్తుందో అని ఫాలో చేసి ఇంటికి వెళ్ళాక అర్జున్ తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రాత్రి అతనికి నిద్ర కరువు అవుతుంది. నెక్స్ట్ డే వితికకి బాగోకపోతే తను కాలేజ్కి రాదు. ఏంట్రా ఈరోజు వితిక రాలేదని ఆదర్శ్ అర్జున్ అడిగితే ఏమో నాకు చెప్పలేదు, నేను అదే చూస్తున్నానని అర్జున్ అంటాడు. క్లాస్ వినకుండా మాట్లాడుకుంటున్న వాళ్ళని చూసి ఆర్వి ఏమైందని సైగ చేస్తుంది. వితిక ప్లేస్ను చూపిస్తారు. అప్పటికే మెసేజ్ చేస్తుంది ఆర్వి వితికకి. అది కడుపులో నొప్పి, రోజు రాలేను అని ఆర్వీకి చెప్తుంది. విషయం అర్థమై ఓకే రెస్ట్ తీసుకో అని రిప్లై ఇచ్చి తనకి హెల్త్ బాగాలేదంట అని మెసేజ్ చేస్తుంది అర్జున్కి. అర్జున్ ఆదర్శ్ కదే చెప్తాడు. అవునా ఏమైందంటే ఏమో తెలియదురా హెల్త్ బాగాలేదట అని చెప్తాడు చిన్నగా. కానీ అర్జున్కి భయం వేసి ఏమైందిరా అని మెసేజ్ చేస్తాడు. వితికకి కంగారుగా అబ్బా ఏంటి అర్జున్ ఇలా మెసేజ్ చేశావు, డాడీ ఇంట్లోనే ఉన్నారు. వితిక మెసేజ్లోనే తర్వాత చేస్తాను నువ్వు రిప్లై ఇవ్వకు అని బాయ్ చెప్తుంది. ఇక క్లాస్ అవ్వగానే లెక్చరర్ వెళ్ళిపోతే ఆదర్శ్ వితికకి కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తుంది. ఏమైంది అంటే విషయం అంతా చెప్తుంది. అవునా జాగ్రత్త అని కొన్ని టిప్స్ కూడా చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఏమైందిరా అంటే పర్సనల్ ప్రాబ్లం అంట అని ఆదర్శ్ చెప్తే నా మెసేజ్ కూడా తను రిప్లై ఇవ్వలేదు కానీ నీ కాల్ లిఫ్ట్ చేసిందా అని అర్జున్ అడగగానే అప్పుడు వాళ్ళ డాడీ ఉన్నారేమో ఇప్పుడు లేరేమో లేరా అంటాడు ఆదర్శ్. అదంతా గమనించిన ఆర్వి ఏం చేయలేక సైలెంట్గా ఉంటుంది. ఇక ఆ రోజు వితికని బాగా మిస్ అయిన ఆదర్శ్ కాలేజీలో ఉండలేక లంచ్ తర్వాత వెళ్ళిపోతాడు. అర్జున్ ఆర్వి ఒకరి ముఖాలు చూసుకుంటారు. ఆ రోజు ఆర్వి అర్జున్ ఉండి క్లాసెస్ అటెండ్ అయ్యి వాళ్ళ నోట్స్ కూడా వీళ్ళే రాస్తూ ఉంటారు. నెక్స్ట్ డే వితిక వస్తుంది. ఎలా ఉంది ఇప్పుడు నీకు అని ఇద్దరు అడిగితే బాగానే ఉందంటుంది చిన్నగా. ఆదర్శ్ హ్యాండ్కి ఆ రోజు కట్టు తీస్తారు అంటే హాస్పిటల్కి వెళ్తారు నలుగురు. ఆర్వి కూడా అంతా గందరగోళంగా ఉంటుంది. ఆదర్శ్ అసలు ఒక్కసారి కూడా ఆర్వీతో ప్రేమగా మాట్లాడిందే లేదు. ఆ రోజు కట్టు తీసేసి నో ప్రాబ్లం అంటారు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. హాస్పిటల్లో మెడిసిన్ తీసుకొని రమ్మంటే వితిక వెళ్తుంది. వెనకే అర్జున్ కూడా వెళ్తాడు. ఆమె మెడిసిన్స్ తీసుకొని వస్తుంటే ఆమె చేయి పట్టి పక్కున్న రూమ్లోకి లాక్కుని వెళ్ళి వితిక నడుము పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు అర్జున్. ఆమె నుదుటి మీద ముద్దిచ్చి ఎందుకింత స్ట్రెయిన్ అవుతున్నావురా, బాలేదన్నావు కదా, ఇక్కడికి రాకుండా రెస్ట్ తీసుకోవాల్సింది నువ్వు అని అర్జున్ అంటే అది వదులు అని చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఆమె ముఖంలో కనిపిస్తున్న అయిష్టం అర్జున్కి తెలియకుండా పోదు. బహుశా తను ఉన్న పరిస్థితి వల్లేమో అనుకుని తనకి తాను సర్ది చెప్పుకుంటాడు. కాసేపు ఇలాగే ఉంటానురా, ఈ టైంలో నిన్నెందుకు ఇబ్బంది పెడతాను చెప్పు నేను అని అతను అంటూ ఉంటే అసలు అతనికి అవన్నీ కూడా తెలియటం లేదు. ఏమాత్రం నచ్చలేదు ఆమెకి. ఏమీ చెయ్యనులే, నీతో ఉండాలని ఉంది నాకు. ఆమె ఒక నిమిషం పాటు భరించి ఆ తర్వాత ఇంకా ఉండలేక అతన్ని నెట్టి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఇక అక్కడ అదే టైంలో ఆదర్శని చూసి బాగా పెయిన్ ఉందా అని అతను చేయి పట్టుకొని ఆర్వి చూస్తూ ఉంటే లేదురా ఇప్పుడు అని అంటాడు ఆదర్శ్. ఆదర్శ్కి దగ్గొస్తే వాటర్ తెచ్చి ఆర్వి నేను పడతాను అంటే ఆహా నేను తాగుతానని ఆర్వి కళ్ళలోకి చూడలేక చూపు తిప్పేస్తాడు ఆదర్శ్. ఆమెకు బాధగా అనిపిస్తుంది. ఆ గ్లాస్ అతనికి ఇచ్చి దూరంగా జరుగుతుంది. అక్కడ ఉండలేక బయటికి వెళ్తుంది. అక్కడ ఆర్వికి వితిక అర్జున్ కన్వర్సేషన్ వినపడుతుంది. వితిక వచ్చేలోపు తను అక్కడ కనిపిస్తే ఏమనుకుంటుందో అని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఆదర్శ్ ఉన్న విజిటింగ్ రూమ్ లోపలికి వచ్చిన అర్జున్ ఆర్వి ఏది అని అడిగితే బయటకు వెళ్ళింది ఇప్పుడే అని ఆదర్శ్ చెప్పడంతో వస్తుందని చూస్తూ ఉంటారు కానీ రాదు. వితిక కాల్ చేస్తే కట్ చేసి ఇంటికొచ్చాను వితిక, పని ఉంది తర్వాత చేస్తానని మెసేజ్ పెడుతుంది. కన్నీరు ఆపుకుంటూ ఎందుకు వాళ్ళిద్దరు ఇలా చేస్తున్నారో తెలియటం లేదు ఆమెకి. ఏదో తేడాగా ఉంది, అది ఎందుకో తెలియడం లేదు. చిన్న చిన్న మనస్పర్ధలు అవ్వచ్చు లేదా అదే నిజం అవ్వచ్చు, కానీ అడిగితే వితిక ఆదర్శల మనసు బాధపడుతుంది. ఏం చేయాలో తెలియక అలాగే సైలెంట్గా ఉండిపోతుంది. ఆమెకు ఆ రోజంతా అలా భారంగా గడిస్తే ఇంట్లో తెలియకుండా వితిక ఆదర్శ్ రూమ్కి వెళ్తుంది. బయట కూర్చున్న ఆదర్శ్ అక్కడ వితికను చూసి ఆమె చేయి పట్టి లోపలికి తీసుకుని వెళ్ళి డోరేస్తాడు. అమాంతం అతన్ని గట్టిగా హత్తుకుంటుంది. అతను కూడా అంతే గట్టిగా ఆమెని చుట్టేసుకుంటాడు. ఆ వెంటనే ఆమె పెదవులు అందుకుంటాడు ఆదర్శ్. ఆమె కూడా అతనికి సహకరిస్తుంది. కాసేపటికి ఆదర్శ్ వదిలితే నాకు అర్జున్ నచ్చలేదురా అని ఆమె అంటుంటే నాకు కూడా ఆర్వి వద్దు, తను నాకు ఫ్రెండ్ మాత్రమే అని ఆదర్శ్ అంటాడు. నాకు నువ్వే కావాలి వితిక అని అంటూ ఆమె మెడ మీద చేయి పోనిచ్చి కళ్ళల్లోకే చూస్తూ చెప్తాడు. అర్జున్ నన్ను ముద్దు పెట్టుకున్నాడంటే ఒక్కసారిగా వదిలి ఏంటి అంటాడు కోపంగా. ఇది ఇక్కడ అని తలను చూపిస్తే అమ్మయ్య అని ఫీల్ అయితే, కానీ నాకు ఆ కిస్ కూడా నచ్చలేదు, నీతో ఇలా ఉన్నా చాలా కంఫర్ట్గా ఉన్నాను నేను అని అంటున్న ఆమె మాట అతని పెదవుల మధ్యలో ఆగిపోయింది. కాసేపటికి వదిలి నీకేం ఇబ్బంది లేదు కదా అని అంటే ఆహా లేదు, నిజానికి నచ్చిందని తలదించేస్తుంది. నేను నిన్నే లవ్ చేస్తున్నాను, ఆర్వీని కాదని చెప్తాడు ఆదర్శ్. ఇప్పుడు ఎలా అనే ఆలోచన లేకుండా ఇద్దరూ ఒకరిని ఒకరు హత్తుకుంటారు. కాసేపటికి ఇద్దరూ కలిసి బయటకు వెళ్తారు. అలా కాసేపు బైక్ మీద లాంగ్ డ్రైవ్ చేసి ఆమెని వాళ్ళ ఇంటికి కాస్త దూరంలో డ్రాప్ చేస్తాడు. వితిక జాగ్రత్తరా, నాన్నకేమీ చెప్పకప్పుడే అని ఎర్రగా అయిన ఆమె పెదవుల్ని చూసి నవ్వుకొని ఒకసారి తడిమి వెళ్ళు అని ఆమెని ఇంటిలోనికి వెళ్ళేదాకా చూసి అక్కడి నుంచి రూమ్కి వెళ్తాడు ఆదర్శ్. అలా ఇద్దరికి తెలియకుండా ఇద్దరు ప్రేమని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. రూమ్కి వెళ్ళిన ఆదర్శ్ లిప్స్కి బామ్ రాసుకో చాలా రెడ్గా అయిపోయాయని మెసేజ్ చేస్తే అలాగే అని రిప్లై ఇస్తుంది వితిక. అర్జున్కి డౌట్ ఉన్నా ఏమీ అనలేకపోతాడు. ఆమె అంటే అంత ఇష్టం, కోపంలో ఏదైనా అంటే వితిక బాధపడుతుందేమో అని ఏమీ అనకుండా అలాగే ఉండిపోతాడు. నెక్స్ట్ డే కాలేజ్లో ఏంటి సార్ ఇప్పుడే ఇలా ఉంటే రేపు పెళ్ళైతే దాన్ని అసలు వదలవేమో కదా అని అంటూ అతని పక్కనే కూర్చుంటుంది ఆర్వి. అస్సలు వదలను, గుండెలకి హత్తుకుంటా, నా దగ్గర నుండి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి అనిపించకుండా చూసుకుంటాను అని చెప్తుంటే అబ్బో గొప్పే, నీకే ఉంది మరి లవర్ అంటుంది. ఏమీ బాధపడకులే, ఆదర్శ్ని కూడా అలాగే చూసుకోమని చెప్తాను అని ఆమె తల నిమురుతుంటే ఒకరి ప్రేమ ఇంకొకరి ప్రేమతో ఎప్పుడూ కంపేర్ చేయకూడదు అర్జున్. ఎవరి ప్రేమ వారిదే, ప్రేమించే మనిషిని బట్టే మారుతూ ఉంటుంది అంతే అని అనగానే, అమ్మ నీ లవ్ స్టేట్మెంట్స్కి ఒక దండం తల్లి, వద్దు, వాడు నిన్ను ఎలా భరిస్తాడో కానీ అమ్మో పెళ్ళవ్వగానే వాడు అయిపోతాడు అని అన్నాడు అర్జున్. కాపురం కూడా చేయనీయకుండా ఇలాగే స్టేట్మెంట్స్ అవి చెప్పేస్తూ ఉంటావేమో అంటాడు అర్జున్. నిన్ను అని అంటూ అతని వీపు మీద ఒక్కటి వేస్తుంది. ఎందుకురా నేను ఏది చెప్పినా కూడా నీకు ఇబ్బందిగానే ఉంటుంది, ఫ్రెండే కదా, ఎందుకు ప్రతిదానికి ఎక్కిరిస్తావు లేదా తక్కువ చేస్తావు, నాకు కూడా ఒక మనసు ఉంటుంది కదా, అది బాధపడదాని నీళ్ళు నిండిన కళ్ళతో అతన్ని చూసి నిన్ను ప్రేమించిన వారిదే అర్థం చేసుకుంటావా అర్జున్, అలా అయితే వితిక కూడా చాలా లక్కీ అని చెప్తుంది ఆర్వి అని ఆమె బుగ్గలు రెండు చేతులతో పట్టుకొని అలా ఏం కాదురా అంటుంటే హహా నమ్మేశావా, జోక్ చేశానులే అని అతని చేయి నొక్కి కన్నీరు తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అతనికి అర్థమవుతుంది ఆమె ఆదర్శ చేస్తున్న వాటికి చాలానే బాధపడుతుంది అని. నిజానికి అతను అసలు ఆర్వీ గురించి ఏమీ పట్టించుకోవడం లేదు. ఆమె చెప్పింది నిజమే, ఒక్కొక్కటి ఒక్కోలా ప్రేమిస్తారు. అతని ప్రేమ ఇలా ఉందేమో, ఆమె ప్రేమ మరోలా ఉంటుంది. అతనిలాగా ఆదర్శ్ కూడా ఆమెతో మాట్లాడితే ఇలా బాధపడేది కాదేమో అని అనిపిస్తుంది ఆ క్షణం అర్జున్కి. తెలియకుండా ప్రతిసారి ఆమెని బాధ పెడుతూనే ఉన్నాడు అర్జున్. ఆమెని ఈసారి కదిలించలేకపోయాడు. నిజమే, ఏ అమ్మాయికైనా ఆమె చేసుకోబోయేవాడిని ఇలా ఉంటే ఖచ్చితంగా ఇలాగే బాధపడుతుంది అని అర్థమై గిల్టీగా మారిపోతాడు అర్జున్. వెంటనే ఆర్వి ఆర్వి అంటూ వెళ్ళి ఆమెను హత్తుకుని సారీరా, ఈ మాట నా లైఫ్లో నీకు ఎక్కువసార్లు చెప్పానేమో కానీ అందరికన్నా నేనే నిన్ను ఎక్కువగా బాధ పెడుతున్నాను అని అంటాడు అర్జున్. ఏంటిది వదులు, నేను మీ బ్యాచ్లో జాయిన్ అవ్వకుండా ఉండాల్సిందేమో కదా, మీ ముగ్గురు పర్ఫెక్ట్గా ఉండేవారేమో అని అతన్ని వదిలి వెళ్ళిపోతుంది. ఆమె వెనక్కి వెళ్ళి ఇలాంటి మాటలు మాట్లాడావంటే కొడతాను, నువ్వే లేకపోతే మన ఫ్రెండ్షిప్ అసలు సెట్ అయ్యేదే కాదు ఆర్వి, ఎప్పటికీ నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్. ఇదిగో ఇప్పుడు నేను హక్ చేసుకున్నా కూడా ఆదర్శ్ని హక్ చేసుకున్నట్టే ఉంది నాకు. నువ్వు ఆదర్శ్ ఇద్దరు ఒకటే, సేమ్ టు సేమ్, ఇంకా నువ్వే ఎక్కువ అని అనగానే ఆమె నవ్వి ఇంకా నయ్యం నన్ను అబ్బాయి అనలేదు, సర్లే వదిలే, అయినా జాయిన్ అవ్వకుండా ఉండాల్సింది అన్నాను కానీ ఇప్పుడు వదిలిపోతానని అనలేదు కదా, మీతో కలిసి ఉండకపోయినా మీరు బాగుండేవారు, ఒక్కసారి ఫ్రెండ్షిప్ చేశాక ప్రాణం పోయినా వదలను మిమ్మల్ని అని ముందు చెప్పాను కదా, ఫీల్ అయినప్పుడు మీతో మాట్లాడకుండా ఉంటాను అంతే, అంతకన్నా ఏమీ చేయలేనురా అంటే ఏ ఆర్వి ఇలా ఏడుస్తుందా నా రౌడీ, ఎవరైనా ఏమన్నా పోట్లాడి నీకు కావాలనుకున్నది చేయించుకోవాలే కానీ ఇలా ఏడుస్తావా, నేను ఏదైనా అంటే ఇందాక కొట్టావే ఎలా కొట్టావో అంతే కొట్టు, కానీ ఇలా వదిలేసి వెళ్తావా, కొన్ని మనసుకు సంబంధించిన అర్జున్ బాధని ఆపలేము, ఛీ ఫ్రెండ్స్గా ఉన్నప్పుడే మనం చాలా బాగున్నాము, ఇప్పుడు ఈ లవ్ వచ్చి బాగా ఇరుకు చేసింది మనల్ని, సర్లే ఇదంతా వదిలేరా, అది చెప్పు, ఆ అమ్మాయి ఈ అమ్మాయిని చూసి బాగుంది సూపర్ ఫిగర్ అని చాలాసార్లు చెప్పావు కదా, ఇంతకీ ఒక్కసారైనా వితికని హక్ చేసుకున్నావా, పోనీ కిస్ అయినా చేసావా, లేదని డల్గా ఫేస్ పెట్టి చెప్తాడు. సో వెళ్ళి ప్లాన్ చేయి అని అర్వి అంటే అలాగే చేస్తానని పరుగుల మీద వెళ్తూ వెనక్కి వచ్చి మళ్ళీ ఆర్వీని హక్ చేసుకుని నిజంగానే నిజంగానే బెస్ట్ ఫ్రెండ్వే నువ్వు అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు. ఇప్పుడు వితిక రియాక్షన్ని బట్టి అసలు ఆ మనసులో ఏముందో తెలుస్తుంది నాకు అనుకుంటుంది ఆర్వి. ఆ అర్జున్ గారిని ఏదో ఒకటి చేయాలరా అని కన్నా వాళ్ళ గ్యాంగ్ ఏదో పెద్ద పథకమే వేస్తారు. ఏదో ఒక రోజు దొరకకుండా పోడు కదా అని అందరూ పక్కా ప్లాన్ చేసుకుంటారు. ఆ నెక్స్ట్ డే ఇంటర్వ్యూకి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటే అందరూ బాగా రాసేసి బాగానే రాసామనుకుని వెళ్తారు. ఏదో భారీగా ప్లాన్ చేసిన కన్నా ప్లాన్ అనుకోకుండా ఫెయిల్ అవుతుంది. నెక్స్ట్ డే హాలిడే అయితే ఆర్వి వితికను తీసుకొని చిన్న షాపింగ్ పని మీద బయటకు వెళ్తుంది. ఆర్వి అర్జున్కి మెసేజ్ చేస్తుంది, ఒరేయ్ నీ లవ్ నాతోనే ఉంది, తనకి ఇంటికి వెళ్ళడానికి ఇంకా గంట టైం ఉంది, బయటికి తీసుకొని వెళ్ళు అని ఐడియా ఇస్తుంది ఆర్వి. అవునా, నిజమా, thanks రా డార్లింగ్, నువ్వే నా రియల్ ఫ్రెండ్వి అని అంటూ ఆమెకి హార్ట్ సింబల్ పెట్టి ఆమె చెప్పిన ప్లేస్కే వెళ్తాడు అర్జున్. హాయ్ అని, ఏంటి ఏం చేస్తున్నారే ఇక్కడ అని అర్జున్ వచ్చి అడిగితే, ఏ ఇప్పుడే షాపింగ్ అయిపోయింది, ఎక్కడికైనా వెళ్ళాలని వితిక అంటే ఆలోచిస్తున్నాను అని చెప్తుంది ఆర్వి. ఆర్వి నువ్వు ఇంటికి వెళ్ళిపోవా, నేను వితికతో బయటికి వెళ్తాను అంటే అంటాడు. అలాగేరా నేను వెళ్ళిపోతాను, స్కూటీ ఉంది కదా నాకు, మీరు వెళ్ళండి అని పంపించేస్తుంది. అసలు నచ్చకుండానే వితిక అర్జున్తో వెళ్తుంది. ఇద్దరు లాంగ్ డ్రైవ్కి వెళ్తారు. ఆదర్శ్ని పిలవాలనుకుంటుంది కానీ అర్జున్ కాస్త సిటీ అవుట్కట్స్కి వెళ్ళడంతో సిగ్నల్ పోతుంది ఇద్దరి మొబైల్స్కి. ఆమె చేతులు ముందుకు పెట్టుకుని అత్తుకోమంటాడు. ఆమెని మిర్రర్ల నుంచి చూస్తూ ఎంత ట్రై చేసినా ఆమె ఏమీ మాట్లాడదు. అతన్ని ఫ్రెండ్గా చూసినప్పుడు ఎటువంటి భయం లేదు ఆమెకి, కానీ ఇప్పుడు ఎందుకో కంగారు, ఎక్కడైనా ఏమైనా చేస్తాడేమోనని వితిక భయం. ఆ అమ్మ వాళ్ళని త్వరగా ఒప్పించి మన పిల్లని పెళ్ళి ప్లాన్ చేయాలని బైక్ ఆపుతాడు. వితిక గుండె చాలా స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటుంది. ఆమెతో భయంగా ఉంది అతను ఏం చేస్తాడో అని, ఇప్పుడు ఒకవేళ నువ్వు అంటే ఏమనుకుంటాడో అని. నీకు మన పెళ్ళి ఎలా జరగాలని ఉందిరా అంటూ ఆమె చేయి పట్టుకుని తీసుకుని బెంచ్ మీద కూర్చోబెట్టి ఆమె పక్కనే అర్జున్ కూడా కూర్చుంటూ అడుగుతాడు. అది నీ ఇష్టం అర్జున్ అని అంటూ భయంగా చూస్తుంది. ఎందుకే ఇంత కంగారు అని అంటే, అది ప్లీజ్ అర్జున్ ఇప్పుడు ఏమీ వద్దు అని అంటుంది కళ్ళు గట్టిగా మూసుకుంటూ. ఆమె బుగ్గ మీద చేయి పట్టి, ఎందుకు ఏమైంది, నేను నేను కిస్ కూడా చేయను, పెళ్ళికి ముందు ఇవన్నీ నీకు నచ్చవని నాకు అర్థమైంది వితిక, నువ్వేం కంగారు పడకు అని ఆమె పక్కనే కూర్చొని చేతిలో చేయి వేసి మాట్లాడుతూ ఉంటాడు. ఆమెకే అతను ఫ్రెండ్ లాగే కనిపిస్తాడు. అర్జున్ నచ్చుతున్నాడు మళ్ళీ. అంతలో ఆదర్శ్ ఇంకా బాగా నచ్చుతున్నాడు. అర్జున్ కన్నా ఆదర్శ్ అంటేనే ఎక్కువ ఇష్టం ఆమెకు. కాసేపటికి ఇంటికి వెళ్దామని వితిక అంటే సరే అని తీసుకుని వెళ్ళి ఇంటి దగ్గరలో డ్రాప్ చేసి వెళ్ళిపోతూ ఉంటే ఆదర్శ్ నుంచి కాల్ వస్తుంది అర్జున్కి. ఇక్కడున్నావు, వితిక ఎక్కడుందిరా అని అడిగితే కంగారుగా ఏమైందిరా అని అడుగుతాడు. ముందు చెప్పు, వితికని నీ దగ్గరే ఉంది కదా అని అనగానే, అవును ఏ అని అంటే, నీ పక్కనే ఉంటే తనకి చెప్పకు, తను వెళ్ళాక మాట్లాడు, లైన్లోనే ఉంటానని అనగానే ఎవరు అని వితిక అడుగుతుంది. ఆదర్శ్ ఏమో అనిపిస్తుంది ఆమెకి. వేరే ఫ్రెండ్ రా, నువ్వు వెళ్ళులే అని అర్జున్ వితికని పంపేసి ఆమె వెళ్ళిన తర్వాత మొబైల్ చెవులో పెట్టుకుని ఏమైందిరా అంటే, వితికని వెళ్ళమన్నావు, తను ఉంటే ఏమవుతుందని అడుగుతాడు అర్జున్. ఒకసారి పోలీస్ స్టేషన్కి రా అని ఆదర్శ్ అంటే ఏమైందిరా అని అడుగుతాడు.
కంగారుగా. నువ్వు రా చెప్తాను అని కాల్ కట్ చేస్తాడు ఆదర్శ్. వెంటనే వెళ్తాడు అర్జున్. అంత సీరియస్ మ్యాటర్లో కూడా వితిక క్షేమం చూస్తాడు ఆదర్శ్. అతను కంగారుగా స్టేషన్కి వెళ్ళి లోపలికి వెళ్తే వద్దు వద్దు అన్న వినకుండా ఆర్వీని ఫొటోస్ తీస్తూ ఉంటారు మీడియా వాళ్ళు. ఆర్వీ నీకేం కాదురా, నేనున్నాను కదా అని శ్రీనివాస్ గారు ఆమెను పట్టుకొని మీడియా వాళ్ళని ఆపుతారు. శ్రీనివాస్ గారి చేతులు పక్కకు తప్పుకుని చూస్తాడు ఆమెను. ఆమె చెంప మీద ఎవరో కొట్టిన వేలు అచ్చులున్నాయి. ఎక్కువసార్లు కొట్టడం వల్ల పెదవు పగిలి రక్తం వస్తోంది. అసలు ఇప్పటిదాకా ఎప్పుడూ ఆమెను అలా చూడలేదు అర్జున్. పరుగున వెళ్ళి ఆర్వి ఏమైందని అడుగుతుంటే ఫొటోస్ తీస్తూనే ఉండటం వాళ్ళని ఆపేస్తారు పోలీసులు. ఏమైందో శ్రీనివాస్ గారు పోలీస్ దగ్గరికి వెళ్ళి మీ అమ్మాయి అలాంటిది కాదు సార్ అని అంటూ ఉంటే అర్జున్కి ఏమీ అర్థం కాదు. చుట్టూ ఉన్న మనుషులు, ఆ పరిసరాలు అతనికి ఏదో జరిగిందని భయాన్ని, అనుమానాన్ని కలిగిస్తాయి. కథ ఇంకా ఉంది. మరి అర్జున్ ఆర్వీలని మోసం చేస్తూ వీళ్ళిద్దరూ ప్రేమ మత్తులో మునిగిపోతున్నారు వితిక ఆదర్శులు. పాపం ఆర్వీకి డౌట్గానే ఉంది. మరి వితికని ప్రాణంగా ప్రేమిస్తున్న అర్జున్కి వితిక తనను మోసం చేస్తుందని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? మరి అర్జున్ ఎందుకు ఆర్వీ మెడలో బలవంతంగా తాళి కట్టాల్సి వచ్చింది? ఆర్వీ నిజంగానే ఆదర్శ్ని లవ్ చేసిందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.